ఈ శారీ నేను తీసుకొని వన్ మంత్ అవుతుంది. అయితే వన్ మంత్ నుంచి కూడా షాప్కి టూ టైమ్స్ వెళ్ళేసి తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చిందనమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికి షాప్ దాకా తీసుకెళ్ళాను, ఆ అక్క లేదు. అలాగే టూ టైమ్స్ వెళ్ళాను అనమాట టౌన్లోనే, ఆ అక్క లేదు. ఇంకా మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసింది. ఊర్లోనే ఒక అక్క స్టిచ్చింగ్ చేస్తుంది. ఆ అక్కకు ఫస్ట్ ఒకసారి ఫోన్ చేశాను. ఊర్లో ఉన్నానమ్మా, రేపు వారం వస్తాను రా అనింది. సరే అని మళ్ళీ అక్క చెప్పిన డేట్లో ఫోన్ చేస్తే, ఇప్పుడు కొంచెం ఇంట్లో పనులు ఉన్నాయమ్మా మళ్ళీ రా అని చెప్పింది. సరే మళ్ళీ ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే సరే రా అని చెప్పింది. ఇంకా చెప్పింది కదా, నాకే ఆ రోజు ఇంట్లో ఎవరూ లేరు, కొంచెం కొంచెం దూరమే, పిల్లల్ని చూసుకోవాలి కదా అనేసి ఇంకా నేను తీసుకెళ్ళలేదు. మళ్ళీ తీసుకెళ్దాంలే ఇంకా తొందర ఎందుకు అనేసి కుట్టించుకోలేదు. అయితే ఆన్ ఫైన్ డే ఇంకా నేను గట్టిగా ఫిక్స్ అయ్యి ఈరోజు ఎలాగైనా తీసుకెళ్ళిపోవాలని కాల్ చేశాను. ఇంటి దగ్గరే ఉన్నారా అనేసి. ఉన్నానమ్మా అనింది. సరే రా అని చెప్పింది. సరే ఇంకా వస్తున్నానక్క అని చెప్పి బ్లౌజ్ రెడీ చేసుకున్నాను. ఆల్రెడీ స్టిచ్ అంటే ఆది బ్లౌజ్ కూడా ఎత్తుకున్నాను. సరే వెళ్దామని ఒక్క నిమిషం ఆగాను అనమాట. ఎందుకంటే నాకు ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చు, ఆ అక్క ఆల్రెడీ కుట్టిన బ్లౌజుని చూశాను. ఎందుకంటే మనం నేను ఎలా కుడతానో దానికన్నా దారుణంగా కుట్టుంది. మరి ఎందుకు నేనే కుట్టుకోవచ్చు కదా, ఆ దారుణం ఏదో వేరే వాళ్ళ దగ్గర ఇచ్చి ఒక మూడు వందలు ఇవ్వడం అవసరమా? ఆ మూడు వందలు నాకే మిగులుతాయి కదా. కొంచెం నిదానంగా మనం కుట్టడం కుట్టామనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది కదా అని ఆలోచించి ఇంకా నేను మైండ్ని మార్చుకున్నాను, వెళ్ళలేదు. ఆ అక్క మళ్ళీ ఫోన్ చేస్తే మళ్ళీ వస్తాలే, పిల్లలు ఏడుస్తున్నారు, ఎవరు లేరు చూడడానికి అని చెప్పేశాను. సరే అని గమ్మున అయిపోయింది. ఇంకా నేనే కటింగ్ మొదలుపెట్టాను. ఇది ఏ ముహూర్తాన మొదలు పెట్టానో కానీ ఫస్ట్ ఫస్టే పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. లైనింగ్ కట్ చేసినప్పుడే అతుకులు పడ్డాయి. మొత్తం సరిపోవాల్సింది నేను రాంగ్గా కట్ చేయడం వల్ల బ్లౌజ్కి అతుకులు పడ్డాయి. ఇక నేను బ్లౌజ్ని వచ్చి పఫ్ హ్యాండ్స్ అంటే కొంచెం షార్ట్ బొగ్గ రెక్క దాకా లేస్తుంది కదా, ఆ హ్యాండ్స్ కుట్టాలనుకుంటున్నాను. ఓకే దానికి కుట్టాను. తర్వాత ఇంకా ఫ్రంట్ పార్ట్ అవన్నీ కొలతలు తీసుకున్నాను, బాగానే తీసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేటప్పుడు ఒక మిస్టేక్ చేసేసానండి. చేసిన తర్వాత తలా తోక పీక్కోవాల్సి వచ్చింది. అదేంటంటే ఇది రాంగ్ సైడ్ రైట్ సైడ్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. హ్యాండ్స్ కట్ చేసాను, బ్యాక్ పార్ట్ కట్ చేసాను. ఇంకా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఏంటంటే రైట్ సైడ్ why ఇప్పుడు మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి ఎదురెదురుగా ఉండాలి. కట్ చేసి అంటే కట్ చేసినప్పుడు ఎదురెదురుగా ఉంటే మనకి బాగుంటుంది కదా. అలా నేను కట్ చేసేటప్పుడు ఏంటంటే ఒక రైట్ సైడ్ భాగాన్ని వచ్చి మెయిన్ అంటే రైట్ సైడ్ పెట్టాను బ్లౌజ్ మెయిన్ క్లాత్కి. లెఫ్ట్ సైడ్ కాజా పట్టి సైడ్ భాగాన్ని వచ్చి రాంగ్ సైడ్ పెట్టి కట్ చేసేసాను. కట్ చేసి పక్కన పెట్టేసాను. స్టిచ్చింగ్ చేసుకునే ముందు చూసుకున్నాను, అన్ని రెండు అంటే ఎదురెదురుగా రాకుండా ఒకే సైడ్కి ఆపోజిట్లో వచ్చేసినాయి. నేనేం చేయాలి, ఆల్రెడీ చంక భాగం అంతా కట్ చేసేసాను మెడ భాగం దాకా. ఇంకా ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి ఇది రివర్స్లో పెట్టే కుట్టేద్దామా అంతగా తెలియదులే అనుకుంటే ఒకవేళ పోగులు వచ్చేస్తాయిలే అని ఆలోచించి ఇంకా నాకైతే తల పెట్టుకున్నాను. ఇదేదో స్టిచ్చింగ్ దగ్గర ఇచ్చేసి ఉంటే సరిపోయిండేది కదా, థౌజండ్ టూ హండ్రెడ్ పెట్టి కొన్నాను ఈసారి, ఇప్పుడు వేస్ట్ అయిపోతే ఎలాగా ఇంకా ఆలోచించి ఫైనల్గా ఒక ఆలోచన అయితే వచ్చింది. ఏంటంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వైపు అతుకులు పడ్డాయి నాకైతే బ్లౌజ్కి. అది ఎట్లాగైనా ఖర్చులోకి వెళ్ళిపోతుంది అని ఆలోచించి ఇంకా మళ్ళీ కట్ చేసిన పీసులు ఉంటాయి కదా వాటిని అతికించి అది చంక భాగానికి వచ్చేటట్టు పెట్టి కట్ చేసి అయ్యో బాబోయ్ వాటిని మెడబట్టి తిప్పి రివర్స్ చేసి చుట్టూ కుట్లేసేదాకా నాకైతే ప్రాణం ప్రాణంలో లేదన్నమాట. పిల్ల అప్పుడే ఏపిస్తూ ఉందా, ఇదొక పక్క టెన్షన్ అదొక పక్క టెన్షను. నాలో ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే కోపం ఎక్కువ వచ్చేస్తుందండి. అదే నాకున్న పెద్ద మైనస్ పాయింట్. ప్లస్ పాయింట్లు ఏవో తెలియడం లేదు కానీ మైనస్ పాయింట్ మాత్రం అదే కోపం. ముందు కోపం ఉంటుంది నాకు. మా ఆయన అసలు ఫోన్లో పడి ఏం చేస్తున్నావు ఏంటో అర్థం కావడం లేదు అంటున్నారు. అది కూడా నిజమే అనిపిస్తుంది నాకు. ఈ ఫోన్లు, ఈ కట్టింగ్లు, వీడియోలు, ఎడిటింగ్లు, లైవ్లు ఇవన్నీ చేయడం వల్ల నాకు ఫస్ట్ హెల్త్ బాగుండడం లేదు అండ్ ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. అందుకే కొన్ని రోజులు స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు లైవ్లు పెట్టొద్దు, లైవ్లు పెట్టినప్పుడు స్టిచ్చింగ్ చేయకూడదు అని ఫిక్స్ అయ్యాను. ఒకవేళ ఫ్రీగా ఉన్నప్పుడు రెండు జరుగుతాయిలేండి. ఇంతకీ నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే ఒక్క లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ నాకు చాలా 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 అవసరం. మానిటైజేషన్ అయ్యే వరకు కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మానిటైజేషన్ అయిన తర్వాత ఆ తర్వాత దేవుడు ఎరుగు ఎంతమంది చూస్తారో నాకు. దాని తర్వాత మంత్కి ఒక ఫైవ్ హండ్రెడ్ వచ్చినా నేను హ్యాపీగానే ఫీల్ అవుతాను. మన కష్టానికి తగ్గ ఫలితం ఒక్క రూపాయి వచ్చిన సంతోషంగానే ఉంటుందని నా ఫీలింగ్ అనమాట. బ్లౌజ్ అయితే షైనింగ్ బాగానే ఉంది. నేను ఫస్ట్ టైం ట్రై చేసి ట్రై చేశాను కదా మన శ్రీలీల శారీ మీద రఫుల్ హ్యాండ్స్ సూపర్గా వచ్చాయి. నాకైతే నేనే ఆశ్చర్యపోయాను. ఇది కూడా కొంచెం ఓపిక కుడితే బాగానే వస్తుంది అని నా ఫీలింగ్. బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత షార్ట్ రూపంలో పెడతాను. ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి, మర్చిపోకుండా చెప్పండి. ఇది వంద సార్లైనా చూసానండి, రైట్ సైడ్ ఏది రాంగ్ సైడ్ ఏది అనేసి అర్థం కావడం లేదు. రైట్ సైడ్ భాగం ఏదో నాకు అంతగా రాంగ్ సైడ్ భాగమే బాగుంది. అలా రైట్ సైడ్ రాంగ్ సైడ్ అని ఎలా కింద మనకి వస్తుంది కదా అంచు, దాన్ని బట్టి నేను ఇంకా ఫిక్స్ అయ్యాను. నాకు రైట్ సైడ్ పక్క కంటే రాంగ్ సైడ్ పక్కే నచ్చింది. రైట్ సైడ్ పక్క అంతగా నచ్చలేదు, రాంగ్ సైడ్ పక్కే నచ్చింది. ఇంకేం చేద్దాం, రైట్ సైడ్ పక్కే కుట్టాలి కదా. రాంగ్ సైడ్ పక్క కుట్టామనుకోండి పోగులు వచ్చేస్తే అదొక భయము. ఇంకా రాంగ్ సైడ్ పక్క లైనింగ్ వెళ్ళిపోతే పోగులు వచ్చిన లోపల ఉండిపోతుంది కాబట్టి ఎవరికి తెలియదు. రైట్ సైడ్ పోగులు వచ్చేస్తాయి అనుకోండి అసలు నాకు అంత వికారంగా ఉంటుంది, చూడడానికి అస్సలు బాగోదు. ఇంకా రెండు రోజులైతే కటింగ్ అదే స్టిచ్చింగ్ ఆపేసాను. వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసేసి డిలీట్ చేసేసాను. డిలీట్ చేసేసి తర్వాత మనం స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దామని స్టిచ్చింగ్ వీడియోలు కూడా తీయాలండి, అవ్వడం లేదు. స్టిచ్చింగ్ వీడియోలు తీయడం కోసమని ఒక స్టాండ్ తీసుకున్నాను. అది అసలు ఫోన్ ఫిక్స్ అయ్యి వంగిపోతూ ఉంది, అటు ఇటు జరిగిపోతుంది. నా వల్లే కాలేదు, ఎందుకు తీసుకున్నానా అనిపిస్తుంది. నాలుగు వందలు పెట్టి తీసుకున్నాను, సరేలేండి ఎందుకో దానికి ఉపయోగపడతాయి. లైవ్ వీడియో తీసేటప్పుడైనా అలా మిషన్ కానించేసి లైవ్ వీడియోలు తీసుకుంటా ఉన్నాను, దానికైనా ఉపయోగపడుతుంది. నేను కొన్నది దేనికైనా యూస్ అవ్వకపోతే అయ్యో ఎందుకు తీసుకున్నాను అని చాలా ఫీల్ అవుతూ ఉంటాను నేను. రూపాయి వస్తువు అయినా సరే అది యూస్ అవ్వకపోయింది అనుకో చాలా బాధ వేస్తుంది నాకైతే. నా దగ్గర నుంచి రూపాయి పోయినా కూడా నాకు బాధ వేస్తుందండి. నాది అనుకున్నది రూపాయి కూడా పోకూడదు అని అందరికీ ఉంటుందండి. కొంతమందికి మనీ వాల్యూ తెలియదు, కొంతమందికి మనీ వాల్యూ ఎక్కువ తెలుస్తుంది. నాకైతే డబ్బులు విషయంలో నేను కొంచెం జాగ్రత్తగానే ఉంటాను. డబ్బులు విలువ కూడా నాకు నేను వర్క్ చేసిన తర్వాతనే నాకు డబ్బులు విలువ అనేది తెలిసింది. కష్టపడితే కానీ విలువ తెలియదు అంటారు కదా, అది నా కష్టం పడినప్పుడే నాకు డబ్బు విలువ తెలిసింది. అప్పటిదాకా మా అమ్మ ఏదైనా కొనికపోతే ఇది ఎప్పుడు అంతే కొనీదు అది ఇది అని తిట్టుకునే దాన్ని, కానీ కష్టపడినప్పుడు అర్థమైంది డబ్బు విలువ, అమ్మ ఎందుకు ఇలా ఇన్ని రోజులు చెప్పిందో అనేసి. అప్పుడు కూడా నేను పెద్దగా అర్థం చేసుకునేదాన్ని. ఒక్కొక్కసారి అంటే ఎప్పుడైనా పెద్ద పెద్ద ఫంక్షన్లు ఉన్నప్పుడు కొనివ్వకపోతే మాత్రం కొంచెం కోపం వచ్చేది అంతే. స్టిచ్చింగ్ నేర్చుకొని ఇంట్లోనే కుట్టుకొని మనకి మనకి బ్లౌజులు కుట్టుకుంటే చాలు, మనకయ్యే ఖర్చు కూడా మిగులుతుందని నా ఫీలింగు. ఆడవాళ్ళు ఏదో ఒక విధంగా సేవ్ చేస్తూనే ఉంటారు మనీ. కొంతమంది ఆడవాళ్ళు సేవ్ చేస్తారు, కొంతమంది ఎక్కువ ఖర్చులే పెడుతుంటారు. కానీ సేవింగ్స్ అనేది చెయ్యాలి కంపల్సరీగా. సంపాదన లేని మగవాడు, సేవింగ్ చేయని ఆడది అసలు ఏదో చెప్తారు సామెత, సంపాదన లేని ఆ మగవాడికి విలువ ఉండదు, పొదుపు చేయలేని ఆడదానికి విలువ ఉండదు అనేసి. మగవాడు సంపాదించాలి, ఆడది పొదుపు చేయాలి, దీనికి ఎంత దానికి ఎంత అని చూసుకుంటూ ఉండాలన్నమాట. అందుకనే మగవాళ్ళు బయటికి వెళ్ళి పని చేయాలి, ఆడవాళ్ళు ఇంట్లో ఉండి పనులు చేసుకోవాలి అని అంటా ఉంటారు పెద్దవాళ్ళు. ఇప్పుడు కాలంలో ఆ మగ ఆడ తేడా లేదు, అందరూ బయ అమ్మాయిలు కూడా వర్కింగ్ చేసుకుంటున్నారు, ఇంట్లో పని చేసుకుంటున్నారు. అమ్మాయిలకు డబుల్ పని. కొంతమంది హస్బెండ్స్ వైఫ్స్కి హెల్ప్ చేస్తున్నారు, కొంతమంది ఎటు పోతే ఏంటి అనుకుంటారు. హెల్ప్ చేసే హస్బెండ్ దొరికితే లక్కీ అనమాట. అమ్మాయి చాలా చాలా అదృష్టవంతురాలు. హెల్పింగ్ లేని హస్బెండ్ దొరికితే అమ్మాయి దురదృష్టవంతురాలు. ఇంకా ఇంకేం చేయలేం. అదేమన్నా అంటే మీ హక్కు, మీరు చేయాలి అవి ఇవి అని మాట్లాడుతూ ఉంటారు. అంతే, మా ఆయన కూడా ఒక్కోసారి హెల్ప్ చేస్తారు, ఒక్కోసారి చేయరు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియో చేస్తాను.